అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, ప్రతి విధము చేతను సమాధానము అనుగ్రహించును. రెండవ థెస్సలొనీకయులు మూడు పదహారు. సమాధానకర్త అయిన ప్రభు తానే ఎల్లప్పుడూ ప్రతి విధము చేతను మీకు సమాధానము అనుగ్రహించును గాక. ఆమేన్. మన వ్యక్తిగత జీవితాల్లో, మన హృదయాల్లో లేక మన మనస్సుల్లో సమాధానాన్ని కోల్పోయి చేసే పరిస్థితులు అనేకం. మన ఆరోగ్య పరిస్థితులు మనకు భయాన్ని కలిగించి సమాధానం కోల్పోచేస్తాయి. మరి అలాగే వారి వారి అప్పులు, వడ్డీల బాధలు, టైం కట్టలేక అప్పులు వారు ఇబ్బంది కలిగించే విధానాన్ని బట్టి ఇలాగా ఆర్థిక సమస్యలు మరి మన మనస్సులో సమాధానాన్ని కోల్పోచేస్తాయి. మన కుటుంబ పరిస్థితులు, భార్యాభర్తల మధ్య సత్సంబంధాలు లేక, పిల్లల చదువులు, ఉద్యోగాలు, పెళ్ళిళ్ళు, ఇలా పిల్లలు సెటిల్ కాకపోవడం బట్టి వారి భవిష్యత్తుల కొరకు టెన్షన్కు గురై సమాధానం కోల్పోతూ ఉంటారు. మరి అన్నీ ఉన్నప్పటికీ వారి చుట్టూ ఉన్న మరి మనుష్యులు వారికి ఉన్న సమృద్ధిని బట్టి అసూయపడుతూ ఉండటాన్ని బట్టి సమాధానాన్ని కోల్పోతారు. ఏమన్నా ఎలాంటి పరిస్థితులైనా, ఏమున్నా లేకున్నా ఎవరింట్లో వారు ఉండి వారికి ఉన్న కొద్దిపాటి పరి స్థితిని బట్టి తృప్తిగా ఉండి బ్రతుకుదామన్నా చుట్టూ ఉన్న ప్రజలు వారికి ఉన్న లేముని బట్టి, దీనస్థితిని బట్టి మాటలతో బాధిస్తూ ఉంటారు. కొంతమంది అట్టి ప్రజలను బట్టి సమాధానం కోల్పోతూ ఉంటారు. మరి ఎంత సంతోషంగా ఉండాలని ప్రయత్నించినా కారణం లేకుండానే శత్రువు సంఖ్య పెరిగిపోతూ ఉండటాన్ని బట్టి సమాధానాన్ని కోల్పోతూ ఉంటారు. ఇట్లా మరి అంతేకాదు, మరి ముఖ్యంగా వారి వారి పాప స్థితి వారికి సమాధానం లేకుండా చేస్తూ ఉంటుంది. రక్షణ గురించిన అనుభవం లేనప్పుడు వారికి సమాధానం లేకుండా పోతుంది. పాపక్షమాపణ నుండి రక్షణ అనుభవం కలిగి ఉన్నప్పటికీ పరిశుద్ధాత్మ నింపుదల లేక, పరిశుద్ధాత్మ నడిపింపు లేనందువలన రక్షణలో కొనసాగలేక, పరిశుద్ధాత్మ నడిపింపు లేనందువలన సమాధానాన్ని కోల్పోతూ ఉంటారు మరి కొంతమంది. ఇట్లా రకరకాలు ఏ విధము చేతనైనను ఏ పరిస్థితుల్లోనైనను ఎల్లప్పుడూ మరి తానే సమాధానాన్ని అనుగ్రహిస్తాడు. సమాధాన కర్తయగు ప్రభు ఆయనే కదా. అందువలన ప్రైజ్ లార్డ్. యెషయా తొమ్మిది ఆరు, ఏలి అనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని ఆయనకి పేరు. Praise lord. అందుకే యోబు ఇరవై రెండు ఇరవై చూస్తే ఆయనతో సహవాసం చేసిన యెడల నీకు సమాధానం కలుగుతుంది. ఎందుకంటే యెషయా యాభై మూడు ఐదులో మన సమాధానార్థమైన శిక్ష అతని మీద వేసుకున్నారు. అందువల్ల లూకా రెండు పద్నాలుగు ఆయనకి ఇష్టలైన మనుషులకు ఎల్లప్పుడూ భూమి మీద సమాధానమే. మరియు ఎఫెసీ రెండు పదహారు తన సిలువ వలన దేవునితోనూ మనుషులతోనూ సమాధానపరచవాలని ఆయనే మనకు సమాధానకారకుడైనాడు. కొలస్సీ మూడు పదిహేను క్రీస్తు అనుగ్రహించే సమాధానం మన అందరి హృదయాల్లో ఏలుచుండనిచ్చినట్లు ప్రతి విధము చేతను ఎల్లప్పుడూ ఏలుచుండనిచ్చునుగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. సమాధానకర్తగా అధిపతి దేవా యెహోవా, మీ ప్రియ కుమారుని మాకు అనుగ్రహించి, కుమారుని ఆత్మను కూడా మాకు అనుగ్రహించి, ఆయా పరిస్ పరిస్థితుల ద్వారా మేము కోల్పోతున్న సమాధానాన్ని ఎల్లవేళలా నాకు మాకు అనుగ్రహిస్తూ మమ్మల్ని బ్రతికిస్తున్న విధానాన్ని బట్టి మీకు స్తుతులు అర్పిస్తూ ఉన్నాం. మీకు సన్నిహితంగా సహవాసం చేస్తూ మీకు ఇష్టముగా బ్రతికే కృపనిచ్చి దేవా, మనుషులతోనూ దేవునితోనూ సమాధానం పరిచే ప్రియకుమారుడైన యేసు క్రీస్తు వారి పట్లను, పరిశుద్ధాత్మని పట్లను, తండ్రి అయిన దేవా మీ పట్లను ఎల్లవేళలా కృతజ్ఞత కలిగి జీవించు కృపను మా ఎల్లరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.